అందరికీ నమస్కారం మిత్రులరా. పసుపు పసుపు గురించి మనం చాలాసార్లు చాలా వీడియోలు చేసుకున్నాం. పసుపులో ఏది వాడుకోవాలి అంటే యూజువల్గా మనం పసుపు పొడి వాడుతూ ఉంటాం, డ్రై డ్రై టర్మరిక్ పౌడర్ అంటాం దాన్ని. అలా కాకుండా పచ్చి పసుపు కూడా దొరుకుతుంది, పసుపు కొమ్ములు, దాన్ని దంచి చేసుకునేది పచ్చి పసుపు. వీటన్నింటిలో ఏది వాడితే బెటర్ మన హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం. ఈ రెండింటిలో కంపేర్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రై పసుపు కన్నా కూడా పసుపు పచ్చి పసుపులో ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో న్యాచురల్గా ఉండేటువంటి ఆయిల్స్, ప్లాంట్ ఆయిల్స్ ఉంటాయి, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి, ప్లస్ ఫైటోకెమికల్స్ బాగా ఎక్కువ ఉంటాయి దాంట్లో, అంటే డ్రై ఈ పసుపు పొడితో కంపేర్ చేసుకుంటే. అలాగే విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది దాంట్లో, కుర్కుమిన్ అంటారు. ఈ కుర్కుమిన్ న్యాచురల్ ఆయిల్, అది అది ఫ్రెష్ ఫామ్లో బాగా ఎక్కువ ఉంటుంది. అందుకని పౌడర్తో కంపేర్ చేస్తే ఈ పచ్చి పసుపే ఎక్కువ బెనిఫిషియల్ ఉంటుంది. ఎందుకంటే మెయిన్ వీటి ఈ కుర్కుమిన్ వల్ల మనకు యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటే ఇన్ఫెక్షన్స్ కాకుండా ఉంటాయి, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి, ఐబిఎస్సి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది, ఈవెన్ క్యాన్సర్స్ని కూడా ఆపొచ్చు దాన్ని. పసుపు గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు, ఓకే. కాబట్టి కాకపోతే పసుపు పొడి వాడుకోవడం ఈజీ, కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే పసుపు పచ్చి పసుపు అయితే చెడిపోతుంది కంపారిటివ్గా చూసుకుంటే, కొన్ని వారాల పాటే ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెడితే కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటుంది. కానీ పసుపు పొడి అయితే జాగ్రత్తగానే స్టోర్ చేస్తే కొన్ని సంవత్సరాల తరబడి ఉంటుంది, అది పురుగు పట్టకుండా. కాబట్టి ఆ విధంగా కంపేర్ చేసుకుంటే మనకు వాడుకోవడానికి ఈజీగా ఉండేది మాత్రం పసుపు పొడి. కానీ ఆ పసుపు పొడి చేసేటప్పుడు ప్రాసెస్ అవుతుంది కదా, ఈ ప్రాసెస్లో దీంట్లో ఉండేటువంటి కాంటెంట్స్ తగ్గిపోతాయి. విటమిన్ సి తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గిపోతుంది, విటమిన్ ఈ కూడా తగ్గుతుంది, ఉన్నటువంటి కుర్కుమిన్ కాన్సన్ట్రేషన్ కూడా తగ్గుతుంది. ఆ వాసన చూస్తే మీకు తెలిసిపోద్ది యాక్చువల్గా పసుపు కొమ్ములో వచ్చేటువంటి ఫ్రెష్ స్మెల్. అంతెందుకు మీకు ఫ్రెష్ పసుపు పసుపు కొమ్ము పచ్చి పసుపు తీసుకున్న వాసన చూస్తే ఆ వాసనకే మీకు ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్, ముక్కు దిబ్బడ, హెడేక్ ఇటువంటివి తగ్గుతాయి. అంత అరోమాటిక్ స్మెల్ వస్తుంది దాంట్లో నుంచి, అరోమా ఆయిల్స్. బట్ డ్రై దాంట్లో అవి ఏమీ రావు. ఇంకోటి చెప్పనా, పచ్చి పసుపులో మీకు ఈ కుర్కుమిన్ ఉంటుంది కదా, ఆ కుర్కుమిన్ మన బాడీ లోపలికి తీసుకున్న తర్వాత అది అబ్జర్వ్ అయ్యి లివర్లో ప్రాసెస్ అయ్యి దాని బెనిఫిట్స్ మనకు రావాలంటే దానికి విటమిన్ సి ఎక్కువ ఉండాలి, అలాగే విటమిన్ ఈ ఉండాలి. దాంట్లో ఉండేటువంటి బయో అవైలబిలిటీ యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి పచ్చి పసుపులో కుర్కుమిన్తో పాటు లివర్లోకి వెళ్ళి ప్రాసెస్ అయ్యి మన బాడీ దాన్ని అబ్జర్వ్ చేసుకునేటట్టు ఫాలో అప్ చేస్తుంది. కానీ ఈ డ్రై చేసేసిన దాంట్లో అవి తగ్గిపోతాయి కాంటెంట్.
అలాగే అది తీసుకున్నా మీ బాడీకి యూజ్ కాకపోవచ్చు, ఆ డేంజర్ కూడా ఉంటుంది. అందుకని కంపారిటివ్గా దీన్ని చూస్తే పచ్చి పసుపే బెస్ట్ వాడడం అనేది. స్కిన్ స్కిన్ బెనిఫిట్స్ మీకు కావాలంటే మనం కూడా చాలా వీడియోలో చెప్తూ ఉంటాం. ఈ మచ్చలు, మంగు మచ్చలు పోవడానికి, స్కిన్ మీద వచ్చేటువంటి అలర్జిక్ ర్యాషెస్ తగ్గడానికి, వీటన్నిటికీ వాడేది పసుపు కొమ్మే, పచ్చి పసుపే వాడాలి, డ్రై పసుపు కాదు. ఇంకో దరిద్రం మనకు తగలబడి ఉంది కదా ఎలాగో, ఆ పసుపు వస్తే నిజంగా అది పసుపు కాదో తెలియదు, ఆ పసుపు కొమ్మని నిజంగా చేశారో కూడా తెలియదు. ఏదో దుంపం చేసేసి పౌడర్ చేసేసి చెక్కపొడి తెచ్చి పౌడర్ చేసేసి దానికి ఎల్లో కలర్ వేసి అమ్మేస్తున్నారు. అడల్ట్రేషన్, ఈ కల్తీ అనేది మనకి ఎప్పుడూ ఉంది జాడ్యం. అందుకే ఈ రోజుల్లో దొరికేటువంటి ఆ పసుపు పౌడరు, మీరు దేవుడి దగ్గర వాడేటువంటి పసుపు పౌడర్ కూడా మీరు తీసుకుని దేవుడికి కాస్త బొట్లు పెట్టి చూస్తే మీ చేతికి మొత్తం ఎల్లో కలర్ ఎలా ఉంటుందంటే పొద్దున పెడితే సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది. ఎల్లో కలర్, గోల్డ్ కూడా ఎల్లో కలర్ అవుతాయి. కానీ ఎక్కడైనా పసుపు కొమ్ము దంచి మీరు చేసుకుంటే ఎల్లో అవుతుందా? అస్సలు చేతికి అంటుకోదు మీకు. ఈ ఎల్లో కలర్ ఎలా కనిపిస్తుందో ఆ టైప్లో పొద్దున పెట్టినటువంటి పసుపు, పచ్చి పసుపు వల్ల సాయంత్రం వరకు కూడా ఎర్రమ వాసన వస్తుంటుంది. ఇదే డిఫరెన్స్. మీరు వాసన చూస్తే మీరు చెప్పొచ్చు, మీ చేతికి అంటుకుంది అంటే అది ఎట్టి పరిస్థితుల్లో ఒరిజినల్ కాదు, కల్తీ. దాన్ని తీసి బయటపడేయండి. దాన్ని కూరలో వేసుకున్నారంటే కొత్తగా మీకు గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ దాకా కూడా తయారయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అబ్జార్ప్షన్ కెపాసిటీ దానికి తక్కువ ఉంటుంది, పచ్చి పసుపుకి మీకు చాలా ఎక్కువ ఉంటుంది. క్వాలిటీ క్వాలిటీ కూడా మీకు దాంట్లో ఉండేటువంటి ఆయిల్ కంటెంట్ వల్ల ఏమవుతుందంటే మీ లివర్ యాక్టివేట్ అవుతుంది. ఫ్యాటీ లివర్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఈ రోజుల్లో. అలాగే థైరాయిడ్ గ్లాండ్ అంటే హైపోథైరాయిడిజం ప్రాబ్లం ఇటువంటి రావడం, గాల్ బ్లాడర్ స్టోన్స్ రావడం, ఇటువంటి అన్నీ కూడా మీకు తగ్గాలి అంటే పచ్చి పసుపు మాత్రమే వాడండి. ఖచ్చితంగా మీరు పచ్చి పసుపును వాడుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్, హెల్త్ మీ చేతుల్లో ఉంటుంది. పసుపు కొమ్ముని తాళిబొట్టు లెక్క వాడతారు చూసారా, దానివల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. అది వాడడం వల్ల ఆ వాసనని పీలుస్తూ ఉంటారు. అది ఎప్పుడు డ్రై అయిపోతే అప్పుడు మళ్ళీ కొత్తది మార్చుకోమని చెప్తారు. అలాగే కంకణాలు కడతారు, ఈ పూజలు అయినప్పుడు కంకణాలు కడతారు చూసారా, అది కూడా అలా ఉంచుకోమని చెప్పేది అందుకే. ఎందుకంటే ఈ పచ్చి పసుపు వల్ల మనకు మణికట్టు దగ్గర కట్టడం వల్ల అక్కడ ఉండేటువంటి నాడులు స్టిమ్యులేట్ అవుతుంది దాని అరోమా థెరపీ వల్ల. అందుకని అద్భుతమైనటువంటి బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది, బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. కాబట్టి మిత్రులారా, పసుపు పొడి బదులు పచ్చి పసుపే వాడండి, ఆరోగ్యంగా ఉండండి. డౌట్స్ క్లారిఫై అయినాయి కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.